కాశ్మీర్ పహల్గాం వద్ద పర్యాటకులను కాల్చి చంపిన ఉగ్రవాదులతో పాటు ఈ చర్యకు కుట్ర చేసిన వారిని కేంద్ర ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని బీఆర్ఎస్ యువ నేత నల్లమోతు సిద్ధార్థ డిమాండ్ చేశారు. ఉగ్రవాదుల కాల్పులో మృతి చెందిన వారికి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ శుక్రవారం సాయంత్రం 6వ వార్డు ఇందిరమ్మ కాలనీలో వార్డు మాజీ కౌన్సిలర్ సాధినేని స్రవంతి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ తీశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రపంచ దేశాలన్నీ ఆర్థిక, పారిశ్రామిక, ఇతర రంగాల్లో అభివృద్ధికి పాటుపడుతుంటే మరోవైపు పాకిస్తాన్ వంటి ఉగ్ర మూలాలు ఉన్న దేశం మరణ హోమం సృష్టిస్తోందన్నారు. దేశంలోకి అక్రమ చొరబాటుదారుల్ని తరిమికొట్టు ఉగ్రవాదుల్ని ప్రోత్సహించే సంస్థల్ని నిషేధించాలని కోరారు. ప్రజలు తమ వంతు బాధ్యతగా ప్రభుత్వాలకు సహకరిస్తూ దేశ రక్షణకు పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో మురళీచారి, నాగేశ్వరరావు, నాగరాజు, రామాచారి, రాజు, ఇక్బాల్, అలీం, యాదగిరి రాజు, గౌతమ్, ధనలక్ష్మి, ఆదిలక్ష్మి, దుర్గా, పుష్ప, అనంతమ్మ తదితరులు ఉన్నారు.
అన్యాయంగా అక్రమంగా చంపేస్తూ ఈరోజు భారతదేశానికి ప్రపంచంలో ఉన్నటువంటి పేరుని చెడగొడుతూ ఈరోజు కూడా మనలో చిచ్చు పెట్టేందుకు కొంతమంది తయారయ్యారు. ఇలాంటి సమయంలో భారతీయులందరూ కూడా ఒకే మాట మీద ఒకే తాటి మీద ఉంటూ ఇలాంటి సంఘటనలు ఖండిస్తూ తీవ్రంగా వ్యతిరేకిస్తూ అలాంటి వాటిని ప్రోత్సహించే వాడిని ఎవరు కూడా వదిలిపెట్టవద్దని చెప్పి, ఎందుకంటే శాంతి శాంతి అహింస లేకుండా మనం శాంతి శాంతి ఏంటంటే వాళ్ళు అహింస అని చెప్పి కాలు దూవుతూ ఈరోజు మనలో కూడా బ్రతకలేని పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని హెచ్చరిస్తూ ఖబర్దార్, భారతదేశం అంటే ఒక శక్తి, ప్రపంచాన్ని సాధించేటువంటి భారతదేశాన్ని ఈరోజు మీరు ఇది చేయాలని చూస్తే అది మీకే ఇదిగా అవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి పిలవగానే, ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు ఈ మంచి కార్యక్రమాన్ని చేద్దామని చెప్పి అనుకోగానే ఇంతమంది జమ అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, పిలవగానే ఈ మంది ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రీతమ నాయకులు ఎన్బీఆర్ ఫౌండేషన్ చైర్మన్ నల్లమోతు సిద్ధార్థ గారికి కాలనీ తరపున మన అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతాకి.
మన ఇందిరమ్మ కాలనీలో ఉన్న కాశ్మీర్లో జరిగిన అన్యాయమైన దానికి యాక్చువల్గా మతానికి పూసి మన హిందువా కాదా అని చూసి మరి చంపటం అనేది చాలా దారుణమైన సంఘటన. అది మన ఇంత పెద్ద భారతదేశంలో మతాలకు అతీతంగా అందరం కూడా మన ఈ రంజాన్ పండుగ వచ్చినా మన వాళ్ళ ఇంటికి పోతా ఉన్నాం, మన దసరా పండుగ వచ్చినా మన పండుగ వచ్చినా కానీ వాళ్ళు మన ఇంటికి వస్తూ ఉన్నారు. అందరం కలిసిమెలిసిగా ఉండే ఈ భారతదేశంలో మన మధ్య చిచ్చు పెట్టాలని చెప్పి మన మధ్య ఒక భేదాభిప్రాయం తీసుకొచ్చి ఇక ఈ భారతదేశంలో ఎట్లా ఇబ్బంది పెట్టాలని చెప్పి ఒక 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 ప్లానింగ్ తోటి మొన్న మరి హిందువులని నేను చూసి మరి కాల్చి చంపడం అనేది చాలా అన్యాయమైన విషయం. దీన్ని మనం పార్టీలకు సంబంధం లేదు, లేదా భారతీయుడిగా దీని అందరం మనం ఖండించాలి. మతాలకు సంబంధం లేదు, పార్టీలకు సంబంధం లేదు, భారతీయుడిలాగా మనం దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మనం ఇట్లాంటి ఎవరన్నా చేస్తున్న వాళ్ళని తప్పనిసరిగా రేపు ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా దీన్ని చూస్తూ ఉంది. తప్పనిసరిగా వాళ్ళకి తగిన శిక్ష అనేది జరుగుతుంది. ఈ వారం రోజుల్లోనే మనం దాన్ని కూడా చూస్తామని చెప్పి మేమందరం ఆశిస్తూ ఉన్నాం. ఇట్లాంటివి జరగకుండా మన దీంట్లో మన మధ్య చిచ్చు పెట్టడానికి ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మనం మతాలకు సంబంధం లేకుండా మనందరం కలిసికట్టుగా ఉంటే మన భారతదేశంలో ఏమి చేయలేరని చెప్పి తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ మన ఇందిరమ్మ కాలనీలో తరలి వచ్చిన ఇక ప్రతి ఒక్కరికి కూడా పేరు.